బాగున్నారమ్మా? ఎవరు తెలుసా ఆయన? ఏం చేసినాడు మీకు చంద్రబాబు?
ఇస్తాను సార్.
ఏమి ఇస్తాడు? ఎంత ఇస్తాడు
నాలుగు వేలు సార్.
తెలుసా చంద్రబాబు నాయుడు ఇస్తాను అని? గుర్తుపెట్టుకున్నావా? ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
ఇంకా ఎవరైనా పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు?
మనవరాలు, మన కూతురు ఉంది సార్.
స్కూల్కి పోయే డబ్బులు పడినాయా?
లేదు, ఇక్కడ లేదు సార్, కర్ణాటకకి ఇచ్చినాను పాప.
చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడా?
సార్, మేము ముందు ఇంకా నేనే సార్, తెలుగుదేశమే సార్ ముందు ఇంకా.
ఇంకా మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? డబ్బులు పడినాయా? బెంగళూరులోనే ఆడే చదువుతున్నారు.
ఏది చెప్పాలంటే చెప్పమ్మా.
పిల్లలు చదువుకుంటున్నారు.
ఆడ బెంగళూరులో అండి.
ఇప్పుడు కూడా మార్చుకుంటారు కదా మళ్ళా.
మార్చుకున్నాక చేద్దాంలే. ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
ఎవరు ఇస్తున్నారు?
వాలంటీర్, సచివాలయ సిబ్బంది.
ఏ ప్రభుత్వం ఇస్తుంది?
తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి.
మేము బొత్తిగా లేలేం స్వామి. మేమేమో మంచాలు పడిందా ఇదే ఇట్లా దాకా తెచ్చి ఇవన్నీ ఉన్నాయి.
ఎంత వస్తుంది నీకు?
ఆరు వేలు వస్తుంది.
అంతకంటే ఎక్కువ మీరు
పదహైదు వేలు రాపిచ్చు సార్ మేము బొత్తిగా.
తీరు నీకు తీరు.
ఆ?
ఎవరైనా ఎవరైనా చెప్పినా అది అబద్ధము.
ఇయ్యరంటే ఆ.
నీకు పదహైదు వేలు రాదు, ఆరు వేల రూపాయలు అనేది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇలా ఇంత డబ్బులు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, సంతోషపడు.
ఈ నాకు అది ఏ సమయం నీకు పుణ్యం ఉంటుంది.
చేయలేం చేయలేం, అబద్ధం చెప్పాలి నీకు.
ఆ,
రైట్. కొడుకుని అడిగినట్టు చెప్పు.
ఇదో సార్ కొడుకు.
చెప్పనా?
బెంగళూరులో ఉంటాను సార్ నేను యాక్చువల్లీ. ఈరోజు నేను నైట్ వచ్చినాను, అక్కడ ఇల్లు కడుతున్నాను కెంపాపురంలో హెబ్బాల. అన్నోళ్ళంతా తెలుసు, అక్కడ ఉంటారు కదా, చూస్తున్నాను అనమాట.
రేషన్ ఇట్లా వాళ్ళకి ఇంటి దగ్గరికి ఇమ్మని చెప్పి చెప్పండి. మీ ఇంటికి తెచ్చిస్తారులే, తెచ్చిస్తారులే.
ఇంటికి తెచ్చింది స్వామి, నాకు ఎవరు లేరు.
చెప్పినారులేమ్మా.
ఈడే ఎవరన్నా ఈ ఊర్లో సార్.
ముప్పై తేదీ అవా ముప్పై తేదీ లోపల తెచ్చిలేదా?
ఐదు కేజీలే అప్పుడు తెచ్చి స్వామి, ఇప్పుడు లేదు లేదు.
ఆహా, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మొన్న లాస్ట్ మంత్ నాలుగు రోజులు పెట్టారు మీకు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై చేరినాయా లేదా?
అదేలే, నిజమేలే నిజమేలే స్వామి, లేదు.
చేరలేదు,
చేర్పిస్తాం సార్, ఏర్పాటు చేస్తాం సార్.
రాసుకోండి. ఇట్రా ఓబులేసి వచ్చి కలుస్తాడు, పని చెప్తాడు. అమ్మా
బియ్యము ఇంటికి తెచ్చుకోలే స్వామి, ఒకడు ఉందే నాకు ఇంట్లో ఎలాంటి మనకు బిడ్డలు లేదు.
ఎవరు డీలర్? ఇడా
రాజు రాజు బ్రో ఉన్నాడు చూడు చిన్న.
నాకు ఒకడు ఉన్నాడు స్వామి, ఎల్లటం వచ్చింటే మా నాకు బిడ్డలు లేదు.
డీలర్ ఎవరు?
ఆ ఎల్లటం వచ్చింటే వాడు దెంకొని దెంకొని వెళ్ళిపోతే నేనేం పాలేమి.
ఎందుకు నీలే
ఆటోలు పోతే పోతా, ఆటోలు పావు సరిగ్గా.
చంద్రన్న?
అడుగు బిడ్డలతో అడుగు, బిడ్డలు ఉండానేమో, నాకు బిడ్డలు లేరు. ఏం స్వామి బిడ్డలు ఉండారు నాకు, బిడ్డలు లేరు
కాదు, రామచంద్ర చంద్ర చంద్ర
కాదు. అక్కడ అక్కడ స్వామి
ఇక్కడికి వచ్చి ఎవరు ఇస్తలే.
నేను అసలు బియ్యం తెచ్చుకోలేక బాధ అయిపోతాను. చిన్న బదాం అనుకుని చిన్న ఏంటి వాళ్ళ.
నువ్వు పోతుండు సారు, ఎమ్మెల్యే సార్ వచ్చినాడు, కనుక్కుంటు ప్రసాద్ సారు చెప్తా అన్నాడు ఉండు.
ఇంకా జరుగుబాటు అవుతుందే?
ఏం జరుగుబాటు ఏం లేదు. ఇంకా టాటర్ తోలుకుంటాను, పనికి పోతాను కదా.
మీరు వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఇబ్బంది? నాలుగు వేల ఎవరు ఇస్తాండి ఇది? అయిపోయి ఎంత?
ఏమ్మా, ఈ ప్రభుత్వంతో ఏమన్నా మంచి జరుగుతుందా మీకు? మంచి జరుగుతుందా? చంద్రబాబు నాయుడు మంచి చేస్తున్నాడా? ఏమేం జరిగింది మీకు?
ఏమేమి జరిగింది సార్? పిల్లలకు అమ్మఒడి
అమ్మఒడి కాదు కదా
అమ్మఒడి వేసినారు.
చూడు, అంత మంచి చేసినా కూడా మీరు ఆయన చేసిన పని చెప్పడం లే. మీరు తల్లికి వందనం అనేది నేర్చుకోవాలి.
తెలియదు
నేర్చుకున్నా.
ఆయన చేసిన మంచికి మీరు చెప్పాల్సింది అదే.
తల్లి కొన్న వత్త
మీరందరూ ఆడవాళ్ళు నేను గమనిస్తాడా, మీరు అదే ఈజీగా పలుకుతుందని అలవాటు పడినారు.
అలవాటు అయిపోయింది కదా సార్.
మీరు మారండి.
నాకండి సార్.
ఆయన చేసే మంచికి మీరు మంచి చేయాలంటే ఆయన చేసిన పథకాన్ని మీరు పది మందికి ఆ పేరుని స్పష్టంగా పలికేది అలవాటు చేసుకొని చెప్పండి. తల్లికి వందనం. ఇంకా
ఉన్నాయి.
ఏం చదువుతున్నారు?
ఆడని కదిర్లోనే లైన్ మ్యాన్ సార్.
ఫోటో లైన్మెన్.
మీరు వస్తుంటారు
యాడ హరి
నువ్వు బా బా. ఇస్తాను.
ఇది జిరాక్సే కదా?
ఉందా మీ దగ్గర ఇంకోటి?
జిరాక్సేనా ఇది?
Xerox sir.
Colour xerox.
ఉందా లేదా?
దీని పూర్వాపరాలు చూసేసి
Sir
genuine అయింది ఉంటే ఇది క్లియర్ చేసేసి pending పెట్టదు.
sir please please
అది మా ఆయన పేరు తెలుసు సార్.
ఒక టూ డేస్లో
మా ఆయన నాకు రాసినాడు. మా ఆయన వేరే ఊరికి వెళ్తాను. అది దాన్ని మా ఆయన పేరు చేయాలంటాడు, చేసినాక అవుతుంది అంటాడు. చేసినాక ఇప్పుడు మా ఆయన పేరుతో ఉంది. అది మా ఆయన వచ్చి నాకు నా బాగానే
ఈ భాగానికి పోతున్నాం. ఇది combined family ఉంటుందండి.
sir sir అవును సార్, అవును sir.
అప్పట్లో ఇచ్చుంటుంది.
Yes sir,
కావాల్సి ఉంటే అసైన్మెంట్ పనికి పోయినా పెట్టండి, లేదంటే ఇక్కడ నాకు తెలిసి మీ దగ్గర వెసులుబాటు ఉందని నేను అనుకోవడం లేదు. ఉందా?
please sir, చూస్తాను సార్,
దీని పేరుకి ఏదైనా వెసులుబాటు ఉందా?
చూస్తాను సార్. రికార్డ్ రికార్డ్ చూసి
చేయండి.
sure sir, sure sir, sure sir.
ఏమాత్రం వెసులుబాటు ఉంటే చేసేసి.
నీ దగ్గర ఉందా ఇంకో కాపీ?
ఉందా మీ దగ్గర?
రైట్.
సరే.
మాత్రమే.
దయచేసి ఎవరు రాకుండా ఈ గ్రామస్తులు మాత్రమే రండి పా. రెండు నిమిషాలు మాట్లాడతారు.
నలుగురు ఐదు మంది. బాలాజీ, శివరాం, నాగమల్లు.
మిగతా వాళ్ళంతా